పేరు పొదిలి లలిత. నేను కృష్ణా జిల్లా మచిలీపట్నం పార్లమెంట్ అంగన్వాడీ డ్వాక్రా అధ్యక్షురాలిని. ఈరోజు కొన్ని పిచ్చి పేపర్లో వచ్చే పిచ్చి రాతల గురించి నేను అంగన్వాడీల మీద వస్తున్న వాటి మీద నేను మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. అంగన్వాడీలు ఈ తొమ్మిది నెలల పరిపాలనలోనే పోరుబాట పడుతున్నారు అన్న పిచ్చి రాతల గురించి మాట్లాడుతున్నాను. అసలు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను చెప్పే మనం ఏంటంటే, మీకు ఎవరి ప్రభుత్వంలో మీ జీతాలు పెరిగాయి? రెండు వేల పద్నాలుగు మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు కనీసం ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేయడానికి కూడా ఒక భవనం కూడా లేని పరిస్థితుల్లో బస్సులో ఉండి పరిపాలన చేసేటప్పుడు అప్పుడే మన అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఎక్కడ కూడా ఆర్థికంగా ఇబ్బందులున్నా ఎక్కడా రాజీ లేకుండా నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందల రూపాయల జీతంగా పెంచిన ఘనత ఎవరి ప్రభుత్వ హయామాలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా అంగన్వాడీ మరి అక్క చెల్లెమ్మలకి జీతాలు పెరిగాయి అనేది ఒక్కసారి మీరందరూ గమనించమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. రాష్ట్రం ఆ రోజు ఎంతటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నదో కూడా మీకు తెలుసు. పద్దెనిమిది వేల అంగన్వాడీ కేంద్రాలకి నలభై లక్షల లబ్ధి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్న హయామాలోనే నలభై లక్షల లబ్ధి చేకూరింది. నేను ప్రభుత్వం ముఖ్యమంత్రి నేను నా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నేను ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు అంగన్వాడీ కేంద్రాలు నిర్మిస్తానని ఆ రోజు బాహాటంగా వాగ్దానం చేసిన మనిషి నారి జగన్మోహన్ రెడ్డి. కేవలం అది పేపర్ వర్క్గానే మిగిలింది. కానీ ఐదేళ్ల రాక్షస పరిపాలనలో ఎక్కడ ఒక్క అంగన్వాడీ కేంద్రాన్ని కూడా నిర్మించడం జరగలేదు. కనీసం అంగన్వాడీల జీతాల్ని పక్క తెలంగాణ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఎంతైతే అంగన్వాడీలకి జీతాలు ఉన్నాయో వాళ్ళందరి మీద ఒక్క వెయ్యి రూపాయలు నేను పెంచి అదనంగా నా ఆంధ్ర రాష్ట్రంలో జీతాలుగా ప్రకటిస్తాను అని చెప్పేసి మోసకరపు మాటలు చెప్పి అవన్నీ కూడా బూటకపు అబద్ధాలుగా మిల మిగిలాయే. కానీ మరి ఐదేళ్ల కాలంలో ఎక్కడా కూడా అంగన్వాడీలకి ఒక్క రూపాయి జీతం కూడా మీరు పెంచలేదు. ఒక్క రూపాయి కూడా జీతం పెంచినట్టు దాఖలాలు లేవు. అది కూడా నా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు దయచేసి గమనించండి. తర్వాత మీకు పదివేల ఐదు వందల రూపాయల జీతాన్ని ఒక బూచిగా చూపించి, ఆదాయ పరిమితిగా చూపించి మీకు మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా ఉద్యోగులతో పోలుస్తూ మీకు సంక్షేమ పథకాలు ఏవి కూడా రేషన్ కార్డులను రద్దు చేసి మీకు ఎక్కడా కూడా ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా మీకు రాకుండా మరి నిలుపుదల చేసి మిమ్మల్ని ఎంతటి ఇబ్బంది పెట్టారనేది కూడా ఒక్కసారి దయచేసి మీరు గమనించండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అంతటి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ మీ యొక్క ఇబ్బందుల్ని మరి ఆయన దృష్టిలో పెట్టుకొని మీ జీతాన్ని పదివేల ఐదు వందలుగా పెంచి దాన్ని ఎక్కడా కూడా ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ఆ పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీకు ఎక్కడా కూడా ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అక్కడ మీకు రద్దు చేయడం చేయలే. అన్ని సంక్షేమ పథకాలు కూడా మీకు అన్నీ మరి సమకూరేటట్టుగా వర్తించేటట్టుగా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు మీకు వరాలు జల్లుగా ఇచ్చారు. ఆ రోజు మనోవికాస కేంద్రాలుగా మరి అంగన్వాడీ పిల్లలందరికీ కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా తాగునీటి సౌకర్యమే కానీ, మరి ఫ్యాన్ల సౌకర్యమే కానీ, మరి పిల్లలు ఆడుకోవడానికి కానీ, పిల్లలు కూర్చోవడానికి కానీ అన్ని సౌకర్యాలతో మనో వికాస కేంద్రాలుగా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. కానీ ఈ ఐదేళ్లలో ఎక్కడా కూడా కనీసం తాగునీరు పిల్లలకి అంగన్వాడీ కేంద్రాల్లో చిన్న పిల్లలకి తాగునీటికి కూడా వాళ్ళే కొనుక్కొని తీసుకొచ్చుకొని పిల్లలకి ఇవ్వాల్సిన పరిస్థితులు. ఎక్కడా కూడా ఈ ఐదేళ్లలో డిఏడిఏలు కానీ, గ్యాస్ బిల్లులు కానీ, మీకు జీ నెల నెల వచ్చే కనీసం జీతాలు కానీ అన్నిట్లో కూడా ఈ ఐదేళ్లలో ఎంతటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో అది కూడా ఒకసారి నా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు గమనించాలని నేను కోరుకుంటున్నాను. మీ బాధలు చెప్పడానికి, మీ ఇబ్బందులు చెప్పుకోవడానికి, మీ సమస్యలు చెప్పడానికి ఈ ఐదేళ్లలో మీరు ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చినా మహిళలను చూడకుండా మిమ్మల్ని మరి వ్యానులు ఈడ్చి మరి ఎత్తుపడేస్తూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ కనీసం మీ బాధ ఇదని చెప్పడానికి కూడా భయపడే పరిస్థితులకి మరి గత ప్రభుత్వం ఏ రకంగా బాధ పెట్టిందో, ఎక్కడా కూడా ఒక రూపాయి జీతం కూడా పెంచకుండా, ఏ ఒక్క సంక్షేమ పథకానికి అర్హత లేకుండా, కనీసం ఇవాళ ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ తీసుకునే ఇదిగా ఉన్నారు. కనీసం మీకు భర్త చనిపోయినా వృద్ధాప్యం వచ్చినా కానీ ఇవాళ పెన్షన్ అర్హత కూడా ఐదేళ్ళు లేకుండా చేసింది మరి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీకు వచ్చే అరాకొర జీతాలు చాలక కనీసం ఇంతకాలం కష్టపడి రిటైర్మెంట్ తర్వాత మరి మీరు కనీసం ఆరోగ్యం బాగోక శరీరం సహకరించక కూర్చొని తినడానికి కూడా మరి అట్లాంటి వెసులుబాటు కూడా లేకుండా మీ మీద అంతటి రాక్షస పాలన చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా మరి ఉమ్మడి కూటమి విజయం మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం రోజు మీకు ప్రతి ఒక్కరికి కూడా గ్రాడ్యుటీ పెంచుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా హెల్పర్కే కానీ మరి టీచర్కే కానీ ఆయాలకి ప్రతి ఒక్కరికి కూడా వయోపరిమితిని కూడా అరవై రెండు అరవై రెండు సంవత్సరాలకి పెంచారు. ఇవాళ మరి జీవో సెవెన్ ప్రకారం చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చు కింద పదిహేను వేల రూపాయలని ఇవ్వడానికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తర్వాత ఇప్పుడు ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి మరి మీకు ఏ రకంగా అయితే హామీ ఇచ్చారో, ఏ రకంగా అయితే బాసటగా నిలబెట్టారో, ఏ రకంగా అయితే మీకు వాగ్దానాలు చేశారో ప్రతి దాన్ని కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వన్ బై వన్గా ప్రతి ఒక్క విషయంలో కూడా మాట ఏదైతే ఇచ్చారో ఆ ఇచ్చిన దాన్ని ప్రతి దాన్ని కూడా మీకు నెరవేరుస్తారు. ఎందుకంటే ఇవాళ ప్రతి చిన్న అపోహని నమ్మొద్దు. దయచేసి ఒకసారి మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించండి. ఎవరి యొక్క ప్రభుత్వంలోనే ఇప్పుడు మీకు జీతాలు పెంచింది కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోనే మీ జీతాలు పెరిగాయి.
మూడు సార్లు
ఇవాళ అంగన్వాడీలో కూడా టీచర్స్ కానీ ఎవరైనా హెల్పర్స్ కానీ వాళ్ళు కూడా అదే ఒక ఈ ఐదేళ్లలో కనీసం పౌష్టిక ఆహారం కూడా లేదు. గర్భిణీలకు ఇచ్చే ఆహారాల్లో కానీ, పిల్లలకి ఇచ్చే ఆహారాల్లో కానీ, బాలింతలకు ఇచ్చే ఆహారాల్లో కానీ ప్రతి ఒక్క ఆటలో కూడా కల్తీలు జరిగి ఎన్నిసార్లు మరి ఫుడ్ కమిషన్స్కి దాని మీద వినతి పత్రాలు ఇవ్వాల్సి వచ్చిందో, ఎంత ఐదేళ్లు నరకం చూశారో అది కూడా ఒకసారి గమనించండి. ఇవాళ పౌష్టిక ఆహారం ఇవ్వడం కోసం మరి అంగన్వాడీలో ఉండే పసిబిడ్డలకి మంచినీటి సౌకర్యం దగ్గర నుంచి వాళ్ళకి ఇవాళ మరి అదేంటి కూర్చున్న ప్రదే బల్లల దగ్గర నుంచి కానీ, మరుగుదొడ్ల దగ్గర నుంచి కానీ ప్రతి ఒక్క దానిలో కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారు. తప్పకుండా అవన్నీ చేస్తారు. పిచ్చి పిచ్చి యాపులు తీసుకొచ్చి రెండు మూడు యాపులతో ఇవాళ ప్రతి యాప్లో కూడా చేయలేక మరి ఫుడ్ ఇచ్చేటప్పుడు ఆ యాప్ కూడా లాగిన్ అవ్వక ఎంతో ఇబ్బందులు పడ్డారు.
మేనిఫెస్టో
ఇవాళ అటువంటి యాప్లన్నీ కూడా తొలగించారు. అంగన్వాడీలకి ఇవాళ ఎక్కడైనా సరే పోరుబాట పట్టే పరిస్థితి ఏదో వస్తుందన్నట్టుగా రాసే పిచ్చి రాతలన్నింటినీ కూడా మీరు దయచేసి ఎవరు కూడా నమ్మొద్దండి. ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అంగన్వాడీ కేంద్రాలు ఎక్కువ స్థాయిలో నిర్మించి ఇవాళ అంగన్వాడీ భవనాలకి మరి ఇప్పుడు బడ్జెట్ను బట్టి ఇబ్బంది ఉన్నా సరే అంగన్వాడీ భవనాలకే కానీ, అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టిక ఆహారం ఇచ్చే విషయాల్లో కానీ, అంగన్వాడీలకి చేసే వాగ్దానాలు కానీ ప్రతి దాన్ని కూడా అది ఎంత కష్టమైన ప్రతి దాన్ని కూడా ఆయన ఇచ్చిన హామీని వన్ బై వన్గా ప్రతి దాన్ని కూడా మీకు మేనిఫెస్టో ప్రకారం మీకు అన్నీ అమలు చేయడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం మరి ఒక మంచి లక్ష్యంతో ముందుకు వెళ్తుంది.
మేనిఫెస్టో.
ఆనాడు నాడు నేడు రంగుల పేరు పేరుతో మరి బళ్ళకి అంగన్వాడీ కేంద్రాలకి కేవలం రంగులు వేసి మరి ప్రభుత్వ ధనాన్ని మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసి కే మరి అంగన్వాడీ కేంద్రాల్లో కావలసిన సౌకర్యాలన్నీ కూడా మరి గాలి కొదిలేసి ఆ రోజు చేసిన మరి ఐదేళ్లలో ఎంతటి మరి దుర్లభ దుర్లభమైన పరిస్థితులు అంగన్వాడీ కేంద్రాలకు కానీ అంగన్వాడీ కేంద్రాలు చేసే టీచర్స్కి కానీ వర్కర్లకు కానీ కల్పించారో ఇవాళ మరి అదంతా కూడా ఒకసారి మీరు దృష్టి తీసుకొచ్చి మీరు ఒకసారి గమనించండి. ఇవాళ మంచి ప్రభుత్వం అండి ఇది. మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రం ఆర్థికంగా మనం రాష్ట్రం విడిపోయినప్పుడే అప్పుడు మీ జీతాలు పెంచి ఐదేళ్లలో మరి మూడు సార్లు జీతాలు పెంచి ప్రతిదీ కూడా మీకు అన్ని పథకాలు సమకూర్చి మీరు మీకు కావాల్సిన ప్రతి సౌకర్యాన్ని మీ ప్రతి బాధని కూడా ఆయన అన్నీ కూడా ప్రతిదీ మిమ్మల్ని చర్చలు పిలిచి మాట్లాడి మీతో చర్చించి మీకు ఏం కావాలో ఏం చేయాలో ఎలా ముందుకు నడిపించాలో అని చెప్పేసి అంత దూరదృష్టితో విజనరీ లీడర్గా ఆలోచించే ఆయన ఆలోచనలన్నీ కూడా ఈ రానున్న రోజుల్లో తప్పకుండా మీకు ఏవైతే జీతాలు పెంచుతారని, మీకు ఏవైతే మీ యొక్క కోరికలు ఏవైతే మరి మేనిఫెస్టోలో పెట్టి చర్చిలకు వెళ్ళి మీరు మరి అది వినతి పత్రాల రూపంలో ఇచ్చారో వాటన్నిటిని కూడా తగు కాలంలో వన్ బై వన్గా నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరినీ యొక్క ఆలోచనల్ని, కోరికల్ని, ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని రేపొద్దున మిమ్మల్ని మీకు కూడా పెన్షన్ సౌకర్యాలు కల్పించి రేపు మీ రిటైర్మెంట్ తర్వాత మీరు ఆర్థికంగా కూడా ఎటువంటి యొక్క ఎవరి మీద ఆధారపడకుండా, ఇబ్బందులు పడకుండా పెన్షన్లు కూడా ఇవన్నీ కూడా సంక్షేమ పథకాల రూపంలో మీ అన్నీ కూడా అందాలని తప్పకుండా సకాలంలో మీకు ఇచ్చిన వాగ్దానాలు జీతాల పెంపులో కానీ అన్నింటిలో కూడా ప్రతి దాంట్లో కూడా మరి కూటమి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా మీ అందరికీ కూడా చేసిన ప్రతి హామీ కూడా ఆయన నెరవేరుస్తారు. కాబట్టి దయచేసి మా అక్క చెల్లెళ్ళు లాంటి మరి నా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ యొక్క విషయాలన్నీ కూడా మీరు ఒక్కసారి గమనించి ఈ యొక్క పిచ్చి రాతలు నమ్మకుండా ఈ యొక్క పోరుబాట, ఈ యొక్క మరి సమ్మెలు అంటూ ఇలాంటి మాటలు నినాదాలు రోడ్డు ఎక్కకుండా ప్రతి ఒక్క దాన్ని కూడా కూలంకషంగా పరిష్కరించుకొని ప్రతి ఒక్క మరి నారా చంద్రబాబు నాయుడు గారు విషయం మీ మీకు చేసే మీకు చేసే మంచిలో ప్రతి చిన్న విషయాన్ని, చిన్న అంశాన్ని కూడా ఆయన కూలంకషంగా పరిగణలోకి తీసుకొని మీతో అన్ని విషయాలు గౌరవంగా చర్చలతో మాట్లాడి మీకు కావలసినవన్నీ కూడా ఆయన సకాలంలో మీకు అందిస్తారని ఈ యొక్క ప్రెస్ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.